అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మొదటి మాట. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. ఆమేన్.
ప్రారంభంలో యేసుక్రీస్తు వారు పలికిన మొదటి మాట మన కలవారి సమక్షంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో కనుక వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను. రాజైన హేరోదు పిలాతును పిలిచి నిన్ను తీసుకెళ్లి సిలువేయండి అనేసి చెప్పిన మీదట ప్రజ ప్రజల యొక్క నేను మాట్లాడుతున్నాను సరే తీసేయండి. హలో, హేరోదు రాజు యొక్క ఆజ్ఞను కైకొని పిలాతు యేసుక్రీస్తుని సిలువకి అప్పగించడం జరిగింది. ఆయనతో పాటు ఇరువురిని సిలువ వేయటం అనేది కూడా జరిగింది కదా. జరిగినాక తండ్రి వీరేమి చేస్తున్నారు, మొదటి మాట వీరేమి చేస్తున్నారో కనుక వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు. ప్రజలు ఇంతమంది కూడి యేసుక్రీస్తుని ప్రార్థన చేస్తున్నాము, ఒక్కళ్ళకు కూడా యేసుక్రీస్తుని గురించి మనస్సాక్షి లేని వేసింది ఎవరంటే వీళ్ళే వేసింది, యేసుక్రీస్తు అలనాడు వేసినోడు కాదు. కాబట్టి మీరు కూడా మనస్ఫూర్తిగా ప్రభు నా స్థితి ఏంటి, నా గతి ఏంటి, ఎందుకు ఈ యొక్క స్థితి వచ్చింది, మా వల్లే కదా అనేసి మీరు లోబడి ప్రార్థన చేయండి. స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ చిన్న చిన్నవారు కానీ మొత్తం మనం మాట్లాడేది ఒక విధంగా ఉంటే దేవుని దగ్గర మీరు చేసేది కానీ ఏదైనా వేరుగా ఉంటుందనేది ఈ మధ్యాహ్న కాలంలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. సిలువ వేసింది ఎవరంటే అలనాడు వాళ్ళు వేసింది కాదు, మనమే వేసింది సిలువ. ఇందాక బట్టి నేను అదే ధ్యానం చేస్తున్నప్పుడు దేవా ఈ వయసు ఇచ్చినా మీరు ఏం చేసాం మనం బాహాటంగా సిలువకి తీసుకెళ్ళి అప్పగించి వచ్చి వచ్చి కూర్చున్నాం అంతే పరిస్థితి. కాబట్టి మీరు నాకు ఇచ్చిన ఈ చిన్న సమయాన్ని గురించి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మీరందరూ దేవునికి లోబడి ప్రార్థన చేయండి. అంతేగాని వాక్యం చదవటం కానీ పాటలు పాడటం కూడా కాదు. దీంతో నేను ముగిస్తున్నాను.